Welcome to Lavanya's Lifestyle. Friends, ఎప్పటిలాగే ఈరోజు కూడా ఒక మంచి డివోషనల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఫ్రెండ్స్, ఈరోజు మనం ఉగాదికి ముందు రోజు వచ్చే కొత్త అమావాస్య రోజు ఆ గ్రామదేవత పూజా విధానం మన ఇంట్లో ఎలా చేసుకోవాలో ఈరోజు మనం చాలా క్లియర్గా ఇప్పుడు తెలుసుకుందామండి. అలాగే Lavanya's Lifestyle ఛానల్ని మీరు ఫస్ట్ నుంచి ఫాలో అయ్యే వాళ్ళైతే మీకు తప్పకుండా మీరు ఆ వీడియోస్ని చూసే ఉంటారండి. నేను గ్రామదేవత పూజ ఇంట్లో ఎలా చేసుకున్నాను అనేది చాలా క్లియర్గా నేను అప్లోడ్ చేశాను. ఈరోజు మనం గ్రామదేవత పూజ మన ఇంట్లో ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్. ఉగాదికి ముందు రోజు వచ్చే అమావాస్యని కొత్త అమావాస్య అంటారు. ఈ కొత్త అమావాస్య రోజున గ్రామదేవతను ప్రతి ఊర్లోనూ అక్కడ ఆయా పేర్లతోటి, అనగా మరినమ్మ తల్లి అని, నూకాలమ్మ తల్లి అని, దుర్గాలమ్మ తల్లి అని, పోలేరమ్మ తల్లి అని, ఇలా గ్రామదేవతల పేర్లు అనేకం ఉంటాయి. ఏ ఊరి ప్రజలు ఆ ఊరి గ్రామదేవత పేరు తలుచుకొని ఆ అమ్మవారికి ప్రతి సంవత్సరము కొత్త అమావాస్య రోజు చక్కగా పూజలు చేసుకొని నైవేద్యం పెడుతూ ఉంటారు. ఇలా నైవేద్యం ఎందుకు పెడతారు అంటే సంతానం కలగాలని ఎవరైతే కోరుకుంటారో వాళ్లకు తప్పకుండా ఆ గ్రామదేవత అమ్మవారు సంతానాన్ని ప్రసాదిస్తుందని, అలాగే ఆ చక్కని సంతానాన్ని కూడా ఆ అమ్మవారు చల్లగా కరుణించి కాపాడుతుందనే నమ్మకంతో ఆయు ఆరోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో, ఇష్ట సంపదలతో చక్కగా లక్షల ఐదవతనం కడుపు చలవతో వర్ధిల్లాలని ప్రతి ఒక్కరూ, పెళ్ళైన ప్రతి ఆడవాళ్ళు కూడా చక్కగా మనస్ఫూర్తిగా అమ్మవారిని ఆ రోజు కొత్త అమావాస్య రోజు చక్కగా పూజించి అమ్మవారికి ఈ నైవేద్యాలు తప్పనిసరిగా పెట్టుకుంటారు. మరి ఆ నైవేద్యాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనం కొత్త అమావాస్య రోజు గ్రామదేవతకి పెట్టవలసిన నైవేద్యాలు ఏమిటి అంటే తప్పనిసరిగా పూర్ణం బూరెలు పెట్టాలి, అలాగే గారెలు, తర్వాత పెసరపప్పు, అంటే నానబెట్టిన పెసరపప్పు ఉంటుంది కదా, అంటే పెసరపప్పుని కొంచెం నీళ్ళల్లో నానబెట్టి మనం వడకడతాం కదా, వడపప్పు అంటాం, వడపప్పు, అలాగే పానకం, దానితో పాటు చక్కగా అన్నం, ఇంకా కొన్ని కొన్ని ప్రాంతాల్లో తెల్లగపిండి కూడా చేస్తూ ఉంటారు, తెల్లగపిండి కూర. ఇక చల్లని ఉపారంగా మనం ఏం చెప్తాము అంటే పెరుగు అండి. తప్పనిసరిగా, అంటే పెరుగు అన్నం అని చెప్పట్లేదండి, విడిగానే చక్కగా ఒక పెరుగు కప్పు అనమాట. ఇక వేడి ఉపారంగా అమ్మవారికి ఉడికించిన పెసరపప్పు, పసుపు ఉప్పు వేసి ఉడికించిన పెసరపప్పు ఏదైతే ఉంటుందో అందులో కూడా మనం బియ్యం మిక్స్ చేయమండి, జస్ట్ పెసరపప్పు అనమాట. పసుపు ఉప్పు వేసి మనం పెసరపప్పును ఉడికిస్తాం కదా, అది వేడి ఉపారంగా, అలాగే చల్లని ఉపారంగా మనం చక్కగా పెరుగు అనమాట. ఇప్పుడు మనం అసలు ఎలా అమ్మవారి పూజ చేసుకోవాలి, నైవేద్యాలు ఎలా మనం అరేంజ్ చేయాలి అనేది కూడా మీకు చెప్తాను. అంటే మన ఇంట్లో చేసుకున్న అంటే మనం అమ్మవారికి పెట్టే నైవేద్యాలు రెండు రకాలుగా సెపరేట్ చేయాలి. చాకలికి ఇచ్చేది ఒకటి, మన ఇంట్లో ఒకటి. అది కూడా మీకు నేను డీటెయిల్గా చెప్తాను అండి. ఇక ముందుగా అమ్మవారి పూజ చూసుకుందాం. ఫస్ట్ మనం చక్కగా ఏదైనా అమ్మవారి పటం తీసుకుని ఆ అమ్మవారికి చక్కగా కుంకుమ బొట్టు పెట్టి, మనం కూడా చక్కగా కాళ్ళకి పసుపు రాసుకుని కుంకుమ బొట్టు పెట్టుకుని చక్కగా దీపం వెలిగించి ఆచమనం, సంకల్పం, నైవేద్యం, ఇక ఆచమనం సంకల్పం అన్నీ పూర్తి చేసుకున్న తర్వాత మనం నిత్య పూజా విధానం నేను ఒక వీడియో చేశానండి. సో ఆ వీడియో మనం చూసినట్టుగానే అదే విధంగా పూజ ముగించుకుని ఇక నైవేద్యాలు ఇప్పుడు మనం ఎలా అరేంజ్ చేసుకోవాలో మీకు నేను చెప్తున్నానండి. అలాగే అమ్మవారిని చక్కగా పసుపు, కుంకుమ, గంధ, అక్షతలతో ఈ విధంగా మనం పూజ ముగించుకున్నాక అప్పుడు నైవేద్యంగా ఇవన్నీ కూడా మనం చెప్పుకున్న పదార్థాలు మన ఇంట్లో సెపరేట్గా ఒక నైవేద్యంగా పెట్టుకోవాలండి. ఇక చాకలికి ఇచ్చే వాటిని చక్కగా ఏదైనా ఒక పెద్ద అరిటాకులో కానీ, లేదంటే ఏదైనా ఒక మంచి విస్తరాకులో కానీ, లేదంటే ఏదైనా ఒక పెద్ద పేపర్ ప్లేట్స్లో కానీ వాటిని ఏ విధంగా అరేంజ్ చేసుకోవాలి అంటే, ఇప్పుడు ఆ విస్తరాకులో లేదా అరిటాకు కానీ మీకు ఇందాక చెప్పాను కదా, ఇప్పుడు చాకలికి ఇచ్చే ఏదైతే ఆకు ఉంటుంది కదా దానిలో మనం పూర్ణం బూరెలు ఒక 4, తర్వాత గారెలు ఒక 4, దాని తర్వాత ఇంకా ఉడికించిన పెసరపప్పు ఒక కప్పు నిండా, అలాగే పెరుగు కూడా శుభ్రంగా ఒక కప్పు నిండా. అంటే శుభ్రంగా చేసే పని ఏంటంటే 100% శుభ్రంగా చక్కగా వాళ్ళ ఫ్యామిలీ అందరూ కూడా చక్కగా తినేలాగా కడుపు నిండా దాని నిండా శుభ్రంగా అన్నం పెట్టాలండి ఆకులో. అలాగే నెక్స్ట్ అలాగే పెరుగు కూడా శుభ్రంగా ఒక కప్పు నిండా ఇవ్వండి. ఇంకా నెక్స్ట్ మనం తెలగపిండి కూర చెప్పుకున్నాం కదా, చాలా ప్రాంతాల్లో తెలగపిండి కూర చేసుకునే వాళ్ళు ఉంటారు. తెలగపిండి కూర కూడా అండి. మనం ఇవన్నీ కూడా నైవేద్యం పెడతాము అమ్మవారికి. పెట్టిన తర్వాతనే రెండు సెపరేట్ సెపరేట్గా మన ఇంట్లో ఉండే పూర్ణం బూరెలు, గారెలు, అలాగే అన్నం, తర్వాత మనం తయారు చేసుకున్న పెసరపప్పు, వడపప్పు, పానకం వాటన్నిటికీ నైవేద్యం పక్కన పెట్టుకుంటాం. అవి మన ఇంట్లో కుటుంబ సభ్యులు తింటాము. చాకలికి ఇచ్చేవన్నీ కూడా మనం ఏవైతే తయారు చేసిన పదార్థాలు ఉన్నాయో అవన్నీ కూడా చక్కగా ఆకులో అరేంజ్ చేసి శుభ్రంగా చక్కగా తృప్తిగా మనం పూజ ముగించుకుని నైవేద్యం పెట్టాక అప్పుడు ఆ చాకలికి మనం ఇవ్వాలి అండి. అలా చాకలి చక్కగా తీసుకువెళ్తే అది కడుపు చలవ అండి. ఇక మీ పూజ నైవేద్యం అన్నీ సమర్పించుకున్న తర్వాత మీ పూజ మొత్తం ముగించిన తర్వాత మీరు పూజ చేసుకున్న ఆ నీళ్లు ఉంటాయి కదా, అవి చక్కగా తులసి మొక్కలో సూర్యభగవాన్ని చూస్తూ పోసేసిన తర్వాత అప్పుడు చాకలికి మీరు ఇవ్వండి. సో ఈ విధంగా కొత్త అమావాస్య రోజు అమ్మవారిని పూజించి నైవేద్యాలు పెట్టి చాకలికి ఈ విధంగా. ఫ్రెండ్స్, నేను ఇదివరకు చేసుకున్న గ్రామదేవత పూజా విధానం మీరు చూస్తే మీకు ఇంకా క్లారిటీగా తెలుస్తుందండి. మీరు తప్పకుండా ఆ వీడియోని మిస్ అవ్వకుండా చూడండి. ఈ వీడియో ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, అలాగే సజెస్టెడ్ కార్డ్స్లో కూడా ఇస్తాను. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఇదే ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే Lavanya's Lifestyle ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరో మంచి వీడియోతో కలుస్తాను.